Paduta teeyaga చల్లగా.
తర్వాత చిరంజీవిని ఆహ్వానిద్దాం. తను ఎంపిక చేసుకున్న పాట రచన rahman. rahman కవి ఉన్నారా నాకు తెలియదు. ఇక్కడ rahman రాశారట. rahman అనే కవి తెలుగులో ఉండి ఉండవచ్చు. సంగీతం mani sharma, గానం శ్రీరామచంద్ర. Theenmar సినిమా నుంచి Gelupu Thalupule. శుభం.
Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే, అడుగు మెరుపులా మారే ఆనందమే వీడది బంధమే. ఇటువైపు వెళుతున్నా వెలుగుల్నే చూస్తున్నా మెరిసావే రంగుల్లోనా, కలతీరే సమయాన అలనే నేలేస్తున్నా అనుకుందే చేసేస్తున్నా. దారులన్నీ నాతో పాటుగా ఊయలూగి పాటే పాడగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా, Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే. ఎదలో ఆశలన్నీ ఎదిగే కళ్ళ ముందరే ఎగిరే ఊహలన్నీ నిజమై నన్ను చేరలే, సందేహమేది లేదుగా సంతోషమంతనాదిగా, చుక్కల్లో చేరి చూపగా ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా దిక్కుల్లో మీటి వీణగా చెలరేగి కదిలెను గాలి తరగలె పైన. Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే. అలుపే రాదు అంటూ కొలిచ నింగి అంచులనే జగమే ఏలుకుంటూ పరిచ కోటి కాంతులే ఇవాళ గుండెలో ఇలా చల్లారిపోని శ్వాసలా కమ్మేసుకుంది నీ కల. ఇన్నాళ్ళు లేని లోటులా తెల్లారిపోని రేయిలా నన్నల్లుకుంటే నువ్విలా నన్ను నేను గెలిచిన ఒంటరిగా నిలిచానే. Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే.
పాట సాహిత్యం గురించి వారు మాట్లాడతారు, కానీ ఫస్ట్ లైనే చాలా ఇంప్రెస్ చేసేటటువంటి లైన్ రాసేశారు కవి ఎవరు అని మాత్రం. Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే అన్నది వెరీ ఇంప్రెసివ్ లైన్, చాలా మంచి ఇంప్రెసివ్ లైన్.
Gelupu Thalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే.
సినిమాలో సందర్భం నాకు తెలియదు, సినిమా చూసారా మీరు? ఏ సందర్భంలో వస్తుంది ఈ పాట?
హీరో అంటే తను కోరిన జాబ్ వస్తుంది సార్, బట్ హీరోయిన్ మిస్ అవుతూ పాడతాడు.
ఓహో, ఒక చిన్న పెయిన్తో పాడేటటువంటి పాట. ఓకే, ఎంత బాగా కంపోజ్ చేశాడంటే మణి, రే నువ్వు ఈ ప్రోగ్రాం చూస్తావో లేదో తెలియదు, ఇలాంటి పాటలు ఎక్కువ చేయాలరా నువ్వు. చాలా చాలా బాగా చేశాడు, మంచి మెలడీ చేశాడు. చాలా వాడికి వాడికి బాగా నచ్చిన సందర్భం, బహుశా డైరెక్టర్ కూడా వాడికి ఫ్రీడమ్ ఇచ్చినట్టున్నారు. ఎందుకంటే వాడు కూడా ఇళయరాజా భక్తుడు, ఆయన వాడికి ఒక స్టాంప్, బ్రహ్మాండమైన స్టాంప్ క్రియేట్ చేసుకున్నాడు. ఎంత ఎంత బాగా చేశాడు పాట. నాకు నేను ఫస్ట్ టైం వింటున్నానండి ఈ పాట. సో ఇది పాపులర్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ ఇలాంటి పాపులు పాటలు ఎక్కువగా జనసందోహంలోకి రావాలి. మీరందరూ ప్రోగ్రామ్స్లో కూడా పాడితే చాలా బాగుంటుంది ఇలాంటి పాటలు.
ఈ పాట పాడేప్పుడు మీ స్వరం భాస్వరంగా మండడం గమనించాను. అంత బాగా ఎలుగెత్తి పాడగలిగారు. అయితే
వేడి
గెలుపు తలుపులే తీసే ఆకాశమే నేడు నా కోసమే అంటే మీరు వెరీ బిగినింగ్ పాడేప్పుడు ఆకాశమే అది విరుపులో కాస్త తెలియలేదు, కానీ తర్వాత మళ్ళీ రిపీట్లో బాగానే పాడారు. అయితే ఇది కేవలం ఆకాశము తలుపులు, గెలుపు తలుపులు నీ ఒక్కడికే కాదు, మీకు అందరికీ గెలుపు తలుపులు తీయాలని ఆశిస్తున్నాను నేను అందరినీ.
paduta teeyaga చల్లగా.